నమస్కారం గురుగారు ఓం శ్రీ గురుగారు మనం శివరాత్రి గురించిన టాపిక్ చేసిన వీడియోలో మీరు ఒక మాట అన్నారు భస్మం గురించి భస్మం గనక మనం ధారణ చేస్తే ఆయుష్ని పెంచుతుంది అని చెప్పి అంత విశిష్టత ఉందా గురుగారు భస్మం ధరించడం వల్ల అంత మంచి ప్రయోజనం కలుగుతుంది అంటారా భస్మం ధరించటం వలన అంత మంచి ప్రయోజనం కలుగుతుందా అని అంటే మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి సింధూరం ఉంటుంది ఉంటుంది గంధం ఉంటుంది విష్ణువాలయానికి వెళ్ళండి గంధం ఉంటుంది కుంకుం ఉంటుంది కానీ మీరు శివాలయానికి వెళ్తే ఎక్కడ శివాలయానికి వెళ్ళినా మీకు అక్కడ కేవలం భస్మం తప్ప ఇంకేమి కనిపించదు విష్ణుమూర్తికి కేవలం ఒక ఇక్కడ ఒక నామం పెడతారు అనేక ఆభరణాలతోటో పుష్పాలతో అలంకారం చేస్తారు శివుడు శివుడికి చూడండి ఎక్కడ చూసినప్పటికీ లింగం మొత్తం భస్మమే పోస్తారు దీనికి మనం మామూలుగా కూడా శివలింగం అనేటువంటిది ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దాన్ని రూపిణి అని అంటారు రూపిణి అంటే రూపం ఉన్న రూపం లేనిది అని రూపం లేదు కానీ రూపం ఉంది అక్కడ అదేంటండి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే ఆయనకి శంఖ చక్ర గధా పద్మాలతో నాలుగు చేతులతో ఆయన ఉంటాడు ఆంజనేయ స్వామి వెళ్తే గద పట్టుకుంటాడు అభయమిస్తూ ఉంటాడు ఇంకొకరి దగ్గరికి వెళ్తే ఇంకొక దగ్గర చేస్తుంటాడు కానీ శివాలయంలో శివుడి దగ్గరికి వెళ్తే ముఖము కనిపించదు కాళ్ళు కనిపించవు చేతులు కనిపించవు ఏమి కనిపించవు ఒక లింగాకృతి మాత్రమే కనిపిస్తుంది రూపిణి అంటారు దాన్ని ఓకే అయితే మా ఇందులో మీరు అడిగారు కదా నేను వాస్తవమైన ఒక విషయం చెప్తున్నాను కొన్ని రోజుల క్రితం ఈశ్వరుడికి బాగా దగ్గరగా కూర్చొని అభిషేకం అనుష్ఠానం జపం చేసుకునేటువంటి సమయంలో అమ్మవారి నుంచి వచ్చినటువంటి మాట కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది వచ్చినటువంటి పదం ఏమిటి అని అంటే ఎవరైతే అనునిత్యం ఈశ్వర నామం చేస్తూ ఓం నమ శివాయ కావచ్చు చ అనే పదం నమశ్యం కరాయ చ నమః అనే నామం భస్మాన్ని చేత ఉంచుకొని ఓం నమ శివాయ అనేటువంటి నామం లేదా నమశ్యంకరా చ నమః అనుకుంటూ ఒక నూట పదకొండు సార్లు లేదంటే నూట ఇరవై రెండు సార్లు విశేషం అనుకోని ఒక చిన్న బౌళ్ళు వేసేసుకొని ప్రతిరోజు ఆ భస్మాన్ని ఎవరైతే నిధిత ధారణ చేస్తారో ధారణ చేసేటప్పుడు అందరూ కూడా మనం గంధం పెట్టుకుంటే గంధిం త్రియంబకంహేషంధింపు అనుకుంటూ మనం గంధం పెట్టు భస్మం పెట్టుకుంటూ ఉంటాం ఆ త్రియంబక మంత్రంతో ముష్టి అంటే ఇలా పట్టుకోవాలి త్రియంబకం గంధింపుష్టివర్ధనం ఉర్వార్యోర్ముక్షిమాత అనుకుంటూ ఇలా పట్టుకొని ఈశ్వరు మీద భస్మం వేయాలి మనం పెట్టుకునేటి అనికొచ్చేటప్పటికి విభూతిరైశ్వర్యమని ప్రాప్తి ప్రాకామ్యమీషత్వం వశిత్వం చాష్టసిద్ధయ అనేటువంటి నామం చెప్పుకుంటూ ఆ భస్మాన్ని మనం పెట్టుకోవాలి ఎవరి నుదిటినైతే భస్మం అనేటువంటిది తిలకధారణగా అనునిత్యం ఉంటుందో వారి వద్దకి ఆ యమధర్మరాజు రావడానికి గడగలాడతాడమ్మా భయపడతాడు ఎలాంటి సందేహము లేదు అతనికి ఏదైనా సరే ఒకవేళ గండం ఉన్నది అంటే భస్మార్చన చేసినప్పుడు ఆ గండం నుంచి అతను బయటపడిపోతాడు భస్మార్చన చేయటము అంటే భస్మం పెట్టుకోవడమే అతను ఈశ్వరుగా అభిషేకం చేయడం ఆ భస్మం తీసుకుని ప్రతిరోజు స్నానం చేయగానే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే బొట్టు పెట్టుకుంటే వాళ్ళు చూసినవుతారు బొట్టు పెట్టుకుంటే వీళ్ళు చూసి నవ్వుతారని చెప్పి వేధవముండలాగా శూన్యమో మొహం వేసుకుని తిరుగుతున్నాం మనం అనుకూలదు వాళ్ళు కూడా మొహా రకరకాల బొట్లు పెట్టుకుంటున్నారు అంతగాన ప్రేత ప్రేత మొహం అంటే ప్రేత అంటే చనిపోయిన వాడి మొహం చనిపోయిన వాడి మొహానికి ఏముంటుంది ఏముంటది కదా ఆ ప్రేదమోహం వేసుకుని మనం తిరుగుతున్నాం కానీ అంటే కోపాలు రావచ్చు అంటే ఎందుకు వస్తాయి కోపాలు చేసే మనిషిగా వస్తాయి ఆచరించే కోపం రాదు ఎప్పుడు కూడా అర్థం చేసుకుంటాడు ఆచరించిన వాడికి బొట్టు పెట్టుకోవాలా మేము కాలేజీకి వెళ్తున్నాం అక్కడికి వెళ్తాం గంధం పెట్టుకోవాలి విభూతి పెట్టుకోవాలా అని ఆలోచించకునే వాడికి ఈ మాటలు కోపాలు వస్తాయి ఆ విభూధి పెట్టుకుంటే తరగనటువంటి ఐశ్వర్యం ఐశ్వర్యం అంటే ఏంటంటే డబ్బొ ఒక్కటే కాదు కదా నీకు చదువు ఉండాలి ఆ చదువు అనేటువంటిది ఉంటే దాని ద్వారా సంస్కారం అనేటువంటిది ఏర్పడుతుంది మేధస్సు వస్తుంది ఆ మేధస్సు ఎప్పుడైతే వస్తుందో నువ్వు పది మందికి ఉపయోగపడుగుతావు పది మందికి ఉపయోగ ఉపయోగపడే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఏరియా మొత్తానికి అంటే ఆ పరిసర ప్రాంతాలకి అన్నింటికి కూడా నువ్వు పది మందికి ఉపయోగం చేయాలి ఉద్దేశంతో నిలబడినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిన్న ఒక దేవుళ్ళా కొలుస్తారు అకాల మృత్యువు అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది ఎందువల్ల ఉంటుందంటే అంతమంది మన గురించి ఆలోచిస్తున్నారంటే భగవంతుడు ఆ మనిషి నెట్టి పెడతారు కాబట్టి మన వాళ్ళేమంటారంటే చాలామంది పాపిష్టి ఊహ పాపిష్టి ఊహ అంటారు చాలా తప్పు మాట అది కూడా తను భూమి మీదకి ఏ పని మీదైతే వచ్చాడో ఆ పని పూర్తయినంతవరకు ఏ మనిషి చనిపోడు దానికి కూడా కొన్ని కొన్ని చెప్పుకున్నాం మనం రుణానుబంధ రూపంగా ఏ మనిషి కొంతమంది పద్నాలుగేళ్ళకి చనిపోతారు కొంతమంది ఇరవై ఏళ్ళకి చనిపోతారు ఎలా చాలా విచిత్రంగా చనిపోతుంటారు కొంతమంది అప్పటి వరకు ఇంట్లోనే ఉంటారు గవికి నోటి మీదకి వెళ్తారు ఎదుగురు చనిపోతుంటారు ఇటువంటి ప్రమాదాలు ఇవన్నీ కూడా రుణానుబంధ రూపంలో ఉంటాయి ఆ రుణానుబంధాన్ని కూడా కొన్ని విధానాలు ఏంటంటే రుణాలతో తెంచేసేసి అక్కడి నుంచి వచ్చేటువంటి బంధ రుణాన్ని ఇస్తారండి ఈశ్వరుడు విభూతి కేవలం విభూతి భస్మం అందుకనే మీరు ఏ శివాలయానికైనా వెళ్ళండి అక్కడ భస్మం ఇంత నామం నామం ఉంటుంది నామగడ్డ అది తీసుకెళ్ళి పెట్టుకుని వచ్చేస్తాం సరే గుళ్ళో మనం అర్థం చూస్తాం పెట్టుకుంటాం బయటికి రాగానే జరిపేసుకుంటాం గుళ్ళొంచి బయటకు వచ్చేసాం మన ఎదురువాళ్ళు చూస్తే బాగోదు కదా తెలిపేసుకుంటాం ఎప్పుడైతే నీ నుద్దు పెట్టుకున్న భస్మాన్ని నువ్వు చెరిపేవో నీ ఐశ్వర్యానికి నువ్వే అడ్డం చేసుకున్నట్టు ఎప్పుడైతే చేంజ్ చేయక్కర్లా అది నీ నుదుటి మీద నవ్వారు ఆ నవ్వటం వలన నీకు వచ్చిన అనర్థం ఏమైనా ఉందా నీకు వచ్చిన అనర్థం ఏదైనా ఉందా కాదండి మేము ఉద్యోగానికి వెళ్తుంటే మీరు బొట్టు పెట్టుకొని విభుతి పెట్టుకొని రావద్దంటున్నారండి ఒక పేపర్ మీద రాసిమ్మని చెప్పు నువ్వు బొట్టు పెట్టుకుంటే గంధం పెట్టుకుంటే విభూతి పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దు నువ్వు అని పేపర్ మీద రాసిమని చెప్పు ఓకే రాసిస్తే దాన్ని తీసుకుని నువ్వేం చేయాలో చేయొచ్చు నువ్వు ఏం గారు అదే పెట్టాడు అనుకోండి నా సనాతన ధర్మాన్ని కించపరుస్తున్నాడు ఇలా బొట్టు పెట్టుకుంటే ఉద్యోగం రానివద్దంటున్నాడు అంటున్నాడు ఇది నిజమేనని చెప్పి అలా ఈ ప్రసంధు తీసుకొచ్చి మాట్లాడచ్చు తప్పేముందమ్మా అంటే ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే ఎవడో ఒకడు జీతం ఇస్తాడని చెప్పి జీవితకాలం అందరూ నువ్వు పనిచేయవు అంతకన్నా మంచి ఉద్యోగం వస్తే వెళ్ళిపోతున్నావుతావు జీవితకాల నువ్వు పనిచేస్తున్నావు అంటే నేను బద్ధున్నయ్యానండి నాపోని ఒకవేళ నువ్వు జీవితకాలను ఎవరి దగ్గర పనిచేస్తున్నావు ఈశ్వరుడి దగ్గర పనిచేస్తున్నావు ఈశ్వరుడి కోసం నువ్వు బ్రతుకుతున్నావు ఆయన చల్లగా నేను చూశాడు కాబట్టి నువ్వు బ్రతుకుతున్నావు కానీ వాడు ఎవరి దగ్గరికి వెళ్ళి భిక్షాన్ దేహం చెప్పారు చేతులు పెడుతున్నావు భగవంతుడి దగ్గరికి వచ్చేప్పటికి బొట్టు పెట్టుకుంటే తిడతారండి బొట్టు పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దన్నారండి మమ్మ ఇంకెందుకు బొట్టు పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దని తినడం మానేసి ఇంకా ఇంకా ఏది పనికిరాదు కదండి బొట్టు పెట్టుకుంటే ఆఫీస్కి రావద్దు అంటే నీకు డబ్బు డబ్బులు ఏముంటున్నావు మరి డబ్బునే ఉంటున్నావు అండి లక్ష్మీదేవిగా అనేది మరి బొట్టు పెట్టుకోవడానికి పనికిరానికి డబ్బును ఎలా ముట్టుకుంటావు నువ్వు ఆ డబ్బు లక్ష్మి కదంటే నేను ముట్టుకొని నువ్వు ఎందుకు లేకపోతున్నావు అంటే వాడు బొట్టు పెట్టుకోకుండా రమ్మంటే వెళ్తాను సిద్ధపడ్డావు డబ్బు లక్ష్మీదేవి కానీ ఎలా కొట్టి తీసుకుంటున్నావు మరి అంటే నీకు బొట్టు పనికిరాదు శ్రీ అంటే బొట్టు అంటే వర్చస్ మనిషికి ఆ వర్చస్సు దగ్గర ఉన్నప్పుడు యశస్సు పరిగెత్తుకుంటూ వస్తుంది ఆయుర్వర్చో యశో బలహ అంటామండి ఆ బొట్టు పెట్టుకోవడం వలన వర్చస్సు పెరుగుతుంది తేజస్సు ఉంటుంది యశస్సు పెరుగు వస్తుంది బలం అనేటువంటిది పెరుగుతుంది ఆయుష్ అట్లా నిలబడి ఉంటుంది అంటే ఒక బొట్టు పెట్టుకోవడం వల్లనే భస్మధారణ అంటే బొట్టు అంటే భస్మధారణ భస్మధారణ వల్ల నీకు ఇన్ని కలుగుతున్నాయిగా ఇంకేం కావాలమ్మా బొట్టు పెట్టుకోమండి మా బాసు కానీ బొట్టు పెట్టుకుని డొప్పుకోడండి మంచిది అంటే మనం ఏంటంటే ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నాం ఇవాళ ఒకరి దగ్గర ఉద్యోగం చేశారు బొట్టు పెట్టుకో ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తున్నాం బొట్టు పెట్టుకోనే రా అంటున్నారు నాలుగు రకాల బొట్టు పెట్టుకెళ్తున్నావు సిగ్గనిపించట్లా కొంచెమైనా అంటే మనం తినేటువంటి పదార్థము ధర్మమైంది అనుకుంటే చేయం కదా అధర్మమైంది ఏముంది బురదలో పందులు దొరుకుతుందో మనం దొరుకుతున్నాం అట్లా అనుకొని బతికేటమే ఇంకా ఒక స్థితిలో మనం వెళ్ళాలి అని అంటే ఆత్మ ఆత్మన్యూనత ఇష్టపడి ఏ పనైనా చేయి ఓకే కానీ నీకు ఆ బొట్టు అనేటువంటిది భస్మం పెట్టుకోకుండా వస్తే నీకు నేను ఉద్యోగం ఇస్తాను అని అంటే జీ ఒక నీకు జీవితంలో ఏదో ఇస్తా అన్నాడు నువ్వు జీవితంలో నేను జీవాన్ని కోల్పోతున్నావుగా అటువంటిది దేనికండి అనగా అందులో చెప్పబడింది విభూతిర్భూతి ఐశ్వర్యమనిమాధికమధ అనగా భస్మం పెట్టుకో ఈశ్వరారాధన చేసుకో నీ స్థితిని నీ చదువుని నీ విధానాన్ని ఇష్టపడినటువంటి వ్యక్తి వచ్చి ఉద్యోగంలో పెట్టుకుంటాడు ఎంతమంది లేరండి ఇప్పుడంటే మారింది కానీ ఒకనొక సమయంలో దాదాపు అయ్యేస్తులు అందరూ కూడా చక్కగా నుదు బొట్టు పెట్టుకున్న వాళ్ళేగా భస్మధారణం చేసుకున్న వాళ్ళే ఎంతమంది లేరండి ఇప్పుడు కె విశ్వనాథ్ గారు చక్కగా భస్మం పెట్టుకున్న వేటూరు గారు భస్మం పెట్టుకుని ఉంటారు వీళ్ళందరూ పెట్టుకుని లేరా భస్మం అనేటువంటిది అలంకారం కూడా కాదండి తేజస్సును పెంచుతుంది ఆయుష్యం పెంచుతుంది ఐశ్వర్యాన్ని పెంచుతుంది యశస్సును పెంచుతుంది వృద్ధి వృద్ధి పెంచుతుంది మనకు ఎలాంటి అనారోగ్యాలు లేకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది ఎన్ని ఉంటే ఒక భస్మంలో భస్మమే కథ అంటాం మనం బాగుంది ఈ వాటర్ బాటిల్ ఉంది దానికి ఎక్స్పెక్ట్ డేట్ ఉంది ఫోన్ ఉంది అన్నిట్లకి డేట్ ఉంది దానికి మాత్రమే ఆ డేట్ లేదండి అది ధరించడం వలన మనకు ఆ డేట్ పెరుగుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు పెరుగుతుంటుంది అంత గొప్పది భస్మం అది ధారణ చేయడానికి మనకి ఏమిటో నానా రకాల జబ్బులు వస్తూ ఉంటాయి అందులో అందులో కూడా అంటే భస్మంలో కూడా రకరకాలు వచ్చినవి సరియొక భస్మం దొరకడం కష్ట సాధ్యము సరియొక భస్మం అనేటువంటి మన గాలికి కొరేస్తే మొత్తం అలా ఒక వెలుతురులాగా జిమ్మి చిమ్మేస్తుంది అది పొడి పొడిగా వస్తుంది ముద్ద ముద్దగా రాదు ఆవు పేడని కాల్చి పెడకలతో తయారు చేసినటువంటి భస్మం అనేటువంటిది మన చేతిలో ఉఫ్ఫన్ ఉత్తే చాలు అలా మొత్తం లేచినప్పుడు ఎలా అయితే వస్తుందో అలా మొత్తం వస్తుంది అది కానీ ఇప్పుడు మనకు ప్యాకెట్లో వచ్చేస్తున్నాయి అక్కడే ఉంటుంది నీళ్ళు బస్ ముద్ద ముద్దగా వస్తుంది అది కానీ ఇప్పుడు దొరికేటువంటిది భస్మంగా మనం పెట్టుకోవడం ఉపయోగం లేదు ఆ భస్మం అనుకుంటుంది కానీ నీకు దొరకలా ఆ దొరికినటువంటి భస్మాన్ని ఈశ్వరుడు మీద వేసి అది పెట్టుకో అంటే మూడు నామాలు పెట్టుకోవడం ఓకే కొంచైనా ఇలా ఆ బుట్ట అయినా పెట్టుకున్నావు సాయిబాబా గుడికి వెళ్తే చాలా గొప్ప విషయం అండి ఇది సాయిబాబా గుడికి వెళ్తే అక్కడ నామం ఇస్తే పెట్టేసుకుంటారు తప్పు లేదమ్మా వేసుకుంటారు చెప్తున్నా బుట్టు పెట్టులు పెట్టేసుకుంటారు అలానే వెళ్తారు వాళ్ళు గురువారం కదా సాయిబాబా గుడికి వెళ్ళి అని చెప్పుకుంటారు అలానే సోమవారం శివాలయానికి వెళ్ళి వీఫులు పెట్టుకుని ఆఫీస్కి వెళ్ళా చెప్పుకుంటున్నారా సాయిబాబా అంటే చాలా రిచెస్ట్ దేవుడు ఇవాళ కాబట్టి గురువారం సాయిబాబు సాయిబాబా గుడి నాకు అనిపిస్తుంది ఈ పూర్గాలు అందరూ సాయిబాబా గుడికి ఎందుకు వెళ్తారని వాళ్ళకేం తెలుసు నేను సాయిబాబా గుడికి వెళ్ళి బొట్టి పెట్టుకొచ్చానంటాడు సాయిబాబా గుడికి గురువా ఏ బుధవారం కూడా వెళ్ళొచ్చు కాదు బుధవారం కూడా సాయిబాబానే ఉన్నాడుగా శుక్రవారం కూడా అక్కడ సాయిబాబా ఉన్నాడుగా గురువారమే ఎందుకు వెళ్ళావు ఎందుకు వెళ్ళారు గురుగారు గురువారం ఉంటే ఎంతో మంది ఆడపిల్లలు వస్తారు కాబట్టి అక్కడికి అక్కడికి వెళ్ళాడు అలానే శనివారం గుడికి వెళ్తారు అంత భక్తితో ఉన్న వాళ్ళు ఎవరు లేరమ్మా భక్తి పేరు చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు చెప్పితే అంతకుమించి ఏం లేదు పేరు చెప్పి ఆ గంధం పెట్టుకుంటాడు అదే సోమ సోమవారం రోజు నాడు శివాలయానికి వెళ్ళి ఆ గంధం భస్మం పెట్టుకొని శివాలయం సోమవారం శివాలయానికి గెలిచి అని చెప్పి చేసుకొని చెప్పనండి ఈ ఎందుకంటే అంటే మనం చేసేటువంటి దాంట్లో ఇంత ఎదుటి మనిషిని మనం ప్రలోభ పెట్టడం కోసం చేస్తున్నాం అంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం మనల్ని ఇప్పుడు ఎదుటి మనిషిని నువ్వు మోసం చేసావంటే అది వేరే విషయం అదొక కథ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అంటే ఏనాటికి నువ్వు ఎదగలేవు అది ఇవాళ బాగానే ఉంటుంది రేపు బాగానే ఉంటుంది అవతల నుండి విషయం బయటకు వచ్చి మన పరిస్థితిని కూడా ఆలోచించుకోవాలి కదమ్మా కాబట్టి ఏంటంటే వద్దు చక్కగా విభూతిమాధికమష్టధ ప్రాప్తి ప్రాకామ్యమీషత్వం వశత్వంచ అష్టసిద్ధయ ఈ మంత్రాలు ఇవన్నీ కూడా చెప్పడానికి వేల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఋషులు ఏమి పిచ్చివాలి కాదు కదా ఇప్పుడు పూర్వకాలంలో సినిమాలు చూస్తున్న వాళ్ళు మహాన్ ఏ ఎప్పుడు విభూ వి చేతులకి అంతా ఉంటుంది మరి ఎందుకు మనం పెట్టుకోవట్లేదు ఇప్పుడు సరే విభూతుల సరే అని గంధం పెట్టుకో కనీసం నిత్యపుష్టాం కరీషిణి గంధం ధరించుకో నిత్యము పుష్టిగా ఉంటావు గంధము పెట్టుకొని మీభూతి పెట్టుకొని మహాను బుడ్డు పెట్టుకొని మంచిది శుభం ఇప్పుడు అంటే మీరు అన్నట్టుగా అంత క్వాలిటీ ఉన్నాయి ప్యూర్వి దొరకట్లేదు కదా గురుగారు కరెక్ట్ ఆ తీసుకొచ్చిన పదార్థం శివుడి మీద పోయి అది తీసుకొని పెట్టుకో అప్పుడు శివప్రసాదం కదా మనం దీని గురించి ఆలోచిస్తున్నాం బయట ఏ వస్తువు ఉందమ్మా క్వాలిటీతో ఏది అన్నీ కాపీ వచ్చేసినాయి కాబట్టి మనం కాపీ వచ్చేసింది మనం ఏం చేస్తున్నాము కూరగాయలు తెచ్చుకుంటాం కూరగాయలు అన్నీ మాకు కాస్త మందులే స్పందించారు ఉప్పు నీళ్ళలో బాగుంటుంది అని మనం వండుకుంటున్నాం అంతే కదా గట్టిగా ఇంకా ఎక్కువగా ఉడకబెడితే అందులో ఉన్న బ్యాక్టీరియా మనం చచ్చిపోతుంది అనుకుంటున్నాం పోషకాలు కూడా పోతాయి గురువు అంతే కదా అలా ఏంటంటే సరేంద్ర అట్లా భస్మం తీసుకొని ఉన్న భస్మన్ శివుడి మీద పోయి శివప్రసాదంగా భావించు మంచి కలుగుతుంది ఎప్పుడూ కూడా శివనామస్మరణ చేసుకుంటూ శివలింగం మా ఇంట్లో లేదండి నేను హాస్టల్లో ఉన్నా ఒకేనైనా భస్మం తెచ్చుకో ఓం నమ శివాయ ఒక నూట ఇరవై రెండు సార్లు ఐదు నిమిషాల్లో అయిపోతుంది మూడు నిమిషాల్లోనే అయిపోతుంది లేదా ఓం నమశంకరాయ చనమహ అనుకో అనుకున్న తర్వాత ప్లేట్లో భస్మం వేసేసుకో అని నీళ్ళు పోసుకో ఇలా తిప్పుకో బొట్టు పెట్టేసుకో మహాన అలా తడిపే పెట్టుకోవాలి తడిపే పెట్టుకోవాలి పొడిది పెట్టుకోకూడదు పొడిది పెట్టుకునే విధానం వేరు మళ్ళీ తడిపే పెట్టుకోవాలి మనం నీళ్ళు పోసుకో అలా పెట్టేసుకో ఉంటుంది పది నిమిషాలకు పావు గంటకు అరగంటకు చెమటకి అది లోపలికి కలిసిపోతుంది లోపలికి ఇవన్న తుడుచుకోకర్లా లోపలికి కలిసిపోతుంది అది అదే నీకు ఉపయోగం పొడిది పెట్టినాం అనుకోండి అది ఉండదు పొడిది పెట్టుకోకూడదు కూడా పొడిది ఎప్పుడు పెట్టుకోవాలంటే మనం స్నానం చేయకుండా ఎటైనా బయటికి కెన బయటికి వెళ్ళవలసి వచ్చిందంటే శూన్యమోహంతో బయటికి వెళ్ళకూడదు కాబట్టి అప్పుడు ఆ పొడదలో పెట్టుకుని బయటకు కనిపించాలి అంటే ఎందుకు అది కూడా బయటకు లాంటి వాళ్ళు వంద మంది నిద్ర లేకుండా అదే పొద్దున స్నానం చేయకుండా మొహం కూడా కడుక్కోకుండా బయటకు వస్తుంటారు బాడ మీద బ్రష్ చేసుకుంటూ అటువంటి వాళ్ళ దర్శనం కలిగినప్పుడు వాళ్ళ దోషాలన్నీ మనకు వచ్చేస్తాయి ఆ దోషాలు మనకి రాకుండానే పొద్దున్నే బయటకి వెళ్ళినప్పుడు మహానంద బొట్టు పెట్టుకున్నారు అయ్యా నువ్వు స్నానం అర్జెంట్ గా వెళ్ళాల్సి వస్తే పాలు పెరుగుతాయి వాళ్ళ ఇంట్లో నామం పెట్టుకునే నీకు దృష్టి దోషాలు పడకుండా ఉంటాయి నీ మీద అలా స్నానం చేయకుండా విభూతి తారణ చేయడం తప్పేం కదా గురుగారు పొడి భస్మం దానికోసమే అమ్మా ఓకే పొడి భస్మం దానికోసమే ఉంది తడిపి పెట్టుకోవాల్సిన విధానం వేరు పొడి భస్మం అనేటువంటిది అర్జెంట్ ఇక తప్పలా అంటే మనం పొద్దునే లేచాం కానీ ఇంపార్టెంట్గా ఇప్పుడు వెళ్ళకపోతే ఇబ్బంది కలుగుతుంది ఆ సమయంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెంటనే భస్మం పెట్టుకొని వెళ్ళిపో ఓకే తేజస్ కామో వృద్ధి కామో ప్రజ్ఞాకామో మేధాకామో ఆయుష్ కామహ అధ్యకామహ ఇవన్నీ నీకు తోడుగా ఉంటాయి ఇది దృష్టి దోషాలు లేకుండా ఉంటాయి మా పరిస్థితి ఇప్పుడు నోట్లో వేసుకుంటారు కదా గురుగారు అలా వేసుకోవచ్చు ఇబ్బంది ఏమీ లేదు ఇప్పుడు మనకి చిన్న పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు భస్మం చేతిలో పట్టుకుని సున్నాల పన్న మన ఒకటి ఉంటుంది ఓం బ్రహ్మనే బ్రాహ్మణ మానభదే క్షత్రాజ రాజన్యం మరుద్భ్యో వైశ్యం అని కొన్ని మంత్రాలు ఆ మంత్రాన్ని జపిస్తూ భస్మం చేతిలో పట్టుకొని ఆ మంత్రం మొత్తం అయిపోయిన తర్వాత ఆ భస్మాన్ని వీపుకి రాస్తారు నుదుటిని పెడతారు నాలుగు మీద వేస్తారు దడుపుడు జ్వరాలు ఉంటాయి తొలగిపోతాయి అవి ఆ నోట్లో వేయటం వలన వీపు మీద వేయటం వలన పెడతారు మూడిట్లోకి పెడతారు పొట్ట మీద కూడా రాస్తారు దీనివల్ల ఏంటంటే దడుపు దడుచుకునేటువంటి జ్వరాలు ఉంటాయి అటువంటి జ్వరాలు పెంటనే అప్పుడు అది తడి చేసే పెట్టాలా గురువు బుడిద వల్లనే అప్పుడు బురద పెట్టాలి ఓకే ఓకే పరిస్థితి అండి నిజంగా విభూతి ధారణ మంచిది అని అంటుంటారు కానీ నిజంగా దాని వల్ల అసలు ఎటువంటి విశేషాలు ఉన్నాయి అపోహలు కూడా చాలా ఉన్నాయి గురుగారు అవన్నీ తొలగించేశారు గురుగారు థ్యాంక్ యూ Thank <laughs> you.